Hello food lovers, welcome back to Rani's cooking style. ఈరోజు రెసిపీ కొత్తిమీర కాడలతో చట్నీ చేసి చూపించబోతున్నానండి. ఇది చాలా చాలా సింపుల్ అండ్ టేస్టీ చట్నీ అండి. ఇది దోశలకు, ఇడ్లీకి చాలా బాగుంటుంది. మీరందరూ కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఫ్రెండ్స్, ఇవి కొత్తిమీర కాడలు. మనం ఫ్రంట్ పార్ట్లో ఉన్న ఆకులన్నీ కర్రీస్లో వాడేసుకుని కాడల్ని అలా వేస్ట్గా పడేస్తూ ఉంటాం కదా, అలా కాకుండా చక్కగా వాటిని క్లీన్ చేసుకుని దానిలో ఉన్న ఇసుక మట్టి అంతా వాటర్ ఎక్కువ పోసుకుని కడుక్కుని ఇలా పక్కన పెట్టుకోండి. చూడండి, ఓన్లీ కాడలతోనే నేను చూపిస్తున్నానండి. అలా పక్కన పెట్టుకున్న తర్వాత పది పన్నెండు ఎండుమిర్చి తీసుకోండి, ఘాటును బట్టి. ఒక కప్పు కొబ్బరి ముక్కలు తీసుకోండి. అలాగే చింతపండు, వెల్లుల్లి, జీలకర్ర తీసుకోండి. కరివేపాకు రెబ్బలు, అలాగే పోపు దినుసులండి. పోపు దినుసులు హోల్ పోపు దినుసులు ఉంటాయి కదా, అవి కరివేపాకు రెబ్బలు కూడా తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకుని ఒక గరిటె ఆయిల్ పోసుకుని, ఆయిల్ కాగిన తర్వాత ఎండుమిర్చి ఉన్నాయి కదా, అవి చక్కగా దోరగా ఫ్రై చేసుకుని ఒక బౌల్లో పెట్టేసుకోండి. అలా పెట్టుకున్న తర్వాత ఒక టీ స్పూన్ ధనియాలు కూడా వేసుకుని ఆయిల్లో చక్కగా ఫ్రై చేసుకోండి. ఎక్కువగా ఫ్రై అవ్వకూడదండి, మాడనివ్వకూడదు వాటిని. చక్కగా దోరగా ఫ్రై చేసుకుని వెంటనే ఒక బౌల్లోకి పెట్టేసుకోండి. అలా పెట్టుకున్నాం కదా, ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్లు పచ్చిశనగపప్పు కూడా వేసుకుని, అలాగే ఒక పావు టీ స్పూన్ ఆవాలు కూడా వేసుకుని అవి కూడా చిటపట్లాడగానే వెంటనే వాటిని కూడా బౌల్లో పెట్టేసుకోవాలి. పచ్చిశనగపప్పు ఎక్కువగా ఫ్రై అవ్వకూడదండి, కలర్ అసలు చేంజ్ అవ్వకూడదు. దానిని వెంటనే ఆవాలు చిటపట్లాడగానే పప్పుతో పాటు ఆవాలు అన్నీ తీసేసుకుని అది కూడా ఒక ప్లేట్లో పెట్టుకుని చల్లారి పెట్టుకోవాలి. అలా పెట్టుకుంటున్నాం కదా, ఇప్పుడు కొత్తిమీర కాడలు చూపించాను కదా నేను, వాటిని చక్కగా కడుక్కుని అవి కూడా ఆయిల్లో వేసేసుకుని చక్కగా ఫ్రై చేసుకోవాలండి కొంచెంసేపు. అలా ఫ్రై అవుతున్నప్పుడు చింతపండు, వెల్లుల్లి, జీలకర్ర చూపించాను కదా, అవి కూడా కొత్తిమీర కాడలతో పాటు చక్కగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. అలా ఫ్రై చేసుకుంటూ ఉన్నప్పుడు దానిలోంచి చక్కగా కమ్మటి వాసన వస్తుందండి. ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే రెడ్ కలర్ ఆప్షన్ని టచ్ చేసి ఏఎల్ఎల్ ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. ఫ్రెండ్స్, నేను కుకింగ్ వీడియో పెట్టిన వెంటనే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది, చూడొచ్చు. ఫ్రెండ్స్, ఇలా వేగుతుంది కదా చింతపండు, అలాగే కొత్తిమీర కాడలు, వెల్లుల్లి, జీలకర్ర కూడా చక్కగా ఫ్రై చేసుకుని అవి కూడా ప్లేట్లో పెట్టుకుని చల్లారనిద్దాం, కొంచెంసేపు చల్లారనిద్దాం. ఇప్పుడు ఒక టమాటా తీసుకుని సన్నగా ముక్కలుగా కట్ చేసుకుని అది కూడా ఆయిల్లో వేసుకుని కొంతసేపు మగ్గనివ్వాలండి. అలా మగ్గుతుంది కదా, ఇప్పుడు స్టవ్ సిమ్లో పెట్టుకుని మిక్సీ జార్ తీసుకోండి.
మనం ఫస్ట్ వేయించుకున్న దినుసులు అన్నీ ఉన్నాయి కదా, అవి మొత్తం కూడా ఆ జారులో వేసేసుకుని, అలాగే కొబ్బరి ముక్కలు కూడా పెట్టుకున్నాం కదా పక్కన, అవి కూడా దానిలో వేసేసుకుని కావలసినంత సాల్ట్ వేసుకోండి. ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. చివరి వరకు చూసి లైక్ చేయండి. అలాగే కొబ్బరి ముక్కలు వేసుకున్న తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని గ్రైండ్ చేసుకొద్దాం. చూడండి, ఇలా గ్రైండ్ చేసాం కదా, ఇది రైస్లోకి చాలా చాలా బాగుంటుందండి. ఇలా బరకగా గ్రైండ్ చేస్తే రైస్లోకి బాగుంటుంది. నేను అట్టులకి దోశలు దోశలకి కానీ ఇడ్లీకి కానీ చూపించబోతున్నాను, అందుకే కొన్ని వాటర్ పోసుకుని ఇంకొంచెం నలగనిస్తున్నానండి. ఇలా నలిగింది చూడండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకుని మగ్గించుకున్న టమాటా ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా వేసుకుని లాస్ట్లో ఒక్కసారి ఇలా తిప్పి అలా తీసుకొచ్చేద్దాం. ఎక్కువగా నలగకూడదండి టమాటా వేసిన తర్వాత. అలా వేసాం కదా, దానిని మొత్తాన్ని ఒక బౌల్లోకి తీసి పెట్టుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు పోపు రెడీ చేస్తున్నానండి. స్టవ్ వెలిగించి వేరే గిన్నె పెట్టుకుని ఒక గరిటె ఆయిల్ పోసుకోండి. అలా పోపు దినుసులు వేసుకోండి. పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, ఎండుమిర్చి, నాలుగు వెల్లుల్లి రెబ్బలు కూడా అలా వేసుకుని చక్కగా ఫ్రై చేసుకుని కొన్ని కరివేపాకు రెబ్బలు కూడా వేసుకుందామండి. కరివేపాకు కూడా వేసుకుని అవి కూడా చక్కగా దోరగా ఫ్రై అయిన తర్వాత కొంచెం ఇంగువ తీసుకుని అలా వేసుకోవాలి. ఇంగువ మాత్రం మంచి టేస్ట్ ఇస్తుంది, అలాగే హెల్త్కి కూడా చాలా చాలా మంచిదండి. మనం తిన్న ఫుడ్ ఫాస్ట్గా అరిగిపోవటానికి, డైజెస్ట్ అవ్వటానికి ఇంగువ చాలా హెల్ప్ చేస్తుంది. అలా వేసుకున్న తర్వాత అవి కూడా ఫ్రై అయిన తర్వాత మొత్తం కూడా స్టవ్ ఆఫ్ చేసుకుని ఆ చట్నీలోకి తెచ్చుకుని కలిపేసుకుందామండి. అంతేనండి, రెడీ అయిపోయింది కొత్తిమీర కాడల చట్నీ. మీరు ఎండుమిర్చితో కాకుండా పచ్చిమిర్చితో కూడా ట్రై చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే చివరిగా లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. సింపుల్ అండ్ టేస్టీ చట్నీ కదా, దోశలకి ఇడ్లీకి చాలా చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, నా వీడియో నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ కూడా ఖచ్చితంగా చేసుకోండి. Thanks for watching. నేను మీ రాణి ఎర్రంశెట్టి.